మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్కి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లో మనకి ఒక స్క్రోలింగ్ అయితే రావడం జరుగుతుంది. ఒక అప్డేట్ అయితే చేయడం జరిగింది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ చూసినట్లయితే teacher eligibility test T E T result will be announced after clarification from election commission అని చెప్పేసి మనకి ఈ అప్డేట్ని అయితే అఫీషియల్ వెబ్సైట్లో చేయడం జరిగింది. ఆల్రెడీ మనం దీని గురించి ఒక వీడియో చేస్తున్నాం. దీని గురించి ఒకటి కాదు, రెండు వీడియోలు చేసాం. పాఠశాల విద్యాశాఖ అధికారులు ప్రస్తుత పరిస్థితి గురించి ఎప్పటికప్పుడు టెట్ వెబ్సైట్లో అప్డేట్స్ అనేవి ఇవ్వాలని చెప్పేసి మనం క్లారిటీగా నిన్న ఒక వీడియో చేయడం జరిగింది. ఈరోజు మార్నింగ్ కూడా ఎడ్యుకేషన్ న్యూస్లో చెప్పడం జరిగింది. ఇప్పుడు చూస్తే మనకి టెట్ వెబ్సైట్లో అప్డేట్ అయితే చూడొచ్చు. ఇక్కడ ఎప్పుడైతే ఎలక్షన్ కమిషన్ క్లారిఫికేషన్ ఇస్తుందో ఆ తర్వాత టెట్కి సంబంధించి రిజల్ట్ అనేది అనౌన్స్ చేస్తామని చెప్పేసి ఇక్కడ మనకి అప్డేట్ అయితే ఇచ్చున్నారు. కాబట్టి ఇప్పటి వరకు ఉన్న సమాచారం అయితే ఇది. ఫలితాలకు సంబంధించి, అదేవిధంగా పరీక్షల నిర్వహణకు సంబంధించి పాఠశాల విద్యాశాఖ అధికారులు స్పష్టంగా కేంద్ర ఎలక్షన్ కమిషన్కి నివేదికను సమర్పిస్తే దాన్ని అంతా కూడా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత కేంద్ర ఎన్నికల కమిషన్ దానిపై ఒక స్పష్టత ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. దానికి సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీకు అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు సమాచారం అయితే ఈ విధంగా ఉంది. టెట్ రిజల్ట్కి సంబంధించి కానివ్వండి, డిఎస్సికి సంబంధించి ఏదైనా అప్డేట్ వచ్చినప్పుడు కానివ్వండి, క్యాండిడేట్ లాగిన్లో అప్డేట్ చేయడం జరుగుతుంది. కాబట్టి క్యాండిడేట్ లాగిన్లో మీ డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేసుకుని మీరు చెక్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఛానల్లో ఫ్రీ ఇంపార్టెంట్ లైవ్ ఎగ్జామ్స్కి సంబంధించిన బిట్స్ ప్రాక్టీస్ పరంగా యూజ్ చేసుకోండి. దీంతోపాటుగా రికార్డెడ్ వీడియోస్ కానివ్వండి, మన ఛానల్లో ఏవైతే ప్రాక్టీస్ బిట్ల వీడియోలు ఉన్నాయో అవన్నీ కూడా మీరు ఫ్రీగా చూసుకోవచ్చు. ఒకసారి మన యూట్యూబ్ ఛానల్ ఆన్ చేసుకున్న తర్వాత ప్లేలిస్ట్లోకి వెళ్ళినట్లయితే సబ్జెక్ట్ వైజ్ ఏ సబ్జెక్ట్కి సంబంధించిన ప్లేలిస్ట్లో ఆ సబ్జెక్ట్ వీడియోలు అనేవి ఉంటాయి. అవన్నీ కూడా మీ ప్రిపరేషన్లో భాగంగా ఉపయోగించుకోండి. RamRamesh education dot in అనే వెబ్సైట్ ఓపెన్ చేసుకుని ఫ్రీ ఆన్లైన్ మాక్ టెస్ట్లు అయితే ప్రాక్టీస్ చేయండి. డైరెక్ట్గా గూగుల్లో RamRamesh education dot in అని చెప్పేసి సెర్చ్ చేసి ఫ్రీ ఆన్లైన్ మాక్ టెస్ట్లు అయితే రాయొచ్చు. ఓకే గైస్, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శుభం, ధన్యవాదాలు.